Hi friends, welcome back to my channel Sri Sri Sarees World అండి. మీరు చూస్తున్న కలెక్షన్ వచ్చేసి లెనిన్ మిక్స్లో వస్తుందండి. యాజ్ it is colour అనేది పడుతుంది. వీడియోలో లీవ్స్ డిజైన్లో మనకి ఆల్ ఓవర్ శారీ మొత్తం ఈ విధంగానే ఉంటుంది. క్వాలిటీ వైజ్ చాలా బాగుంటాయండి. మన ఛానల్లో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే like, share and subscribe my channel అండి. మనకి శారీ బార్డర్ పార్ట్ అనేది గోల్డ్ జరీతో ఈ విధంగా వచ్చిందండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. పళ్ళుకి వచ్చేసి టాజిల్స్ కూడా ఇచ్చారండి. ఈ విధంగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, శారీ బార్డర్ అనేది మనకి మనకి గోల్డ్ జరీతో ఈ విధంగా వచ్చింది. శారీ ఆల్ ఓవర్ లుక్ అనేది ఈ విధంగానే ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. మనకి పళ్ళుకి వచ్చేసి టాజిల్స్ కూడా వచ్చాయి. మనకి చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి మనకి ప్లెయిన్లో బ్లౌజ్ అనేది ఇచ్చారండి. ప్లెయిన్లో వస్తుందండి. ఈ విధంగా వస్తుందండి. ప్లెయిన్లో మనకి హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వస్తుంది. చాలా బాగుంటుందండి క్వాలిటీ వైజ్. మనకి శారీ ఆల్ ఓవర్ లుక్ అనేది ఈ విధంగానే ఉంటుంది. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. మనం ఎక్కువ మార్జిన్ ఏం చూసుకోమండి. ఓన్లీ థర్టీ ఫార్టీ రూపీసే మనకి మార్జిన్ అనేది ఉంటుంది. అందరికీ లో బడ్జెట్లో శారీస్ అనేది అవైలబుల్లో ఉండాలి అని మన ఛానల్ అనేది స్టార్ట్ చేయబడిందండి. నేను ఇంటి దగ్గర కూడా సేల్ చేస్తానండి. కంపల్సరీ చూసిన వెంటనే ఆర్డర్ చేసుకోండి. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. ఈ sari price only six hundred free shipping అండి. ఈ శారీలో మనకి ఇంకో కలర్ అనేది అవైలబుల్లో ఉందండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది వచ్చేసి లైట్ మెహందీ గ్రీన్ లాగా ఉంటుందండి కలర్. చూడండి, ఆ శారీకి ఈ శారీకి వేరియేషన్ అనేది చూడండి, సేమ్ ఉంటుందండి. పళ్ళు బ్లౌజ్ అన్నీ ఉంటాయండి. సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. మనకి క్వాలిటీ వైజ్ చాలా బాగుంటుందండి. ఇది లెనిన్ మిక్స్లో వస్తుంది శారీ వచ్చేసి. సమ్మర్లో చాలా బాగుంటుందండి. చూడండి, శారీ బాగుంటుంది. లీఫ్ డిజైన్లో చాలా బాగా వస్తుందండి. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి బార్డర్ వచ్చేసి పింక్ కలర్లో వస్తుంది. మనకి ఈ శారీ పైన ఈ విధంగా గ్లిటర్ ప్రింట్ అనేది వచ్చిందండి. ఇది అంత ఈజీగా ఏం పోదండి, చాలా బాగుంటుంది. క్వాలిటీ వైజ్ ఈ విధంగా వస్తుందండి. Sari all over light sky blue and thick sky blue కలర్లో ఉందండి. టూ కలర్స్ మిక్స్ ఈ విధంగా షేడ్స్ అనేది వస్తాయండి.
టూ సైడ్స్ బార్డర్ అనేది ఈ విధంగానే వస్తుంది. ఇది వచ్చేసి మనకి జార్జెట్ క్లాత్ అనేది వస్తుందండి. మనకి పళ్ళు పాటు అనేది ఈ విధంగా ఇచ్చారు. చాలా బాగుందండి సారీ, క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఇచ్చారండి. నెట్ ఫ్యాబ్రిక్లో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. చూడండి, ఇలా వస్తుందండి బ్లౌజ్ పార్ట్ అనేది. పింక్ కలర్లో బ్లౌజ్ వచ్చిందండి, బార్డర్ కలర్లో. Only six hundred free shipping అనేది ఉంటుందండి. కంపల్సరీ క్వాలిటీ వైజ్ చాలా బాగుంటాయండి మన ఛానల్లో. Like, share and subscribe. ఇందులోనే మనకి ఇంకో కలర్ అనేది అవైలబుల్లో ఉందండి. మనకి ఈ విధంగా యాష్ అండ్ నావీ బ్లూ మిక్స్లో వస్తుందండి. టూ షేడ్స్ వస్తుంది. శారీ వచ్చేసి మనకి as it is glitter print అనేది ఉంటుందండి. అంత ఈజీగా ఏం పోదండి. ప్రింట్ వచ్చేసి క్వాలిటీ బాగానే ఉంటుందండి. మనకి బార్డర్ వచ్చేసి లైట్ పింక్ వచ్చిందండి. ఈ విధంగా పీచ్ కలర్ అంటారు, లైట్ పింక్ అంటారు చూడండి, యాజ్ it is colour అనేది పడుతుంది. ఇలా మనకి ఈ శారీకి బ్లౌజ్ అయితే ఇచ్చారండి. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. Six hundred six hundred free shipping అనేది ఉంటుందండి. మన ఛానల్లో శారీస్ ఉంటాయి, డ్రెస్సెస్ ఉంటాయి, అన్నీ ఉంటాయండి. ఒకసారి మన ఛానల్లో వీడియోస్ అనేది చూడండి. ఆల్ వీడియోస్ చాలా బాగుంటాయండి క్వాలిటీ వైజ్. నచ్చినట్లయితే ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి బ్లాక్ వస్తుందండి. ప్యూర్ అసలు సాఫ్ట్గా ఉందండి. జార్జెట్ వస్తుంది, చాలా బాగుంటుంది. ప్యూర్ జార్జెట్ అండి, హెవీ క్వాలిటీ అండి. మనకి బ్లాక్ పైన మనకి ఈ విధంగా వైట్ కలర్లో ఫ్లవర్స్ వస్తాయి. చాలా బాగుంటుందండి క్వాలిటీ వైజ్ అయితే. మనకి కింద వచ్చేసి ఈ విధంగా బార్డర్ అయితే వస్తుందండి. ఈ విధంగా వస్తుందండి బార్డర్.
సరిగా క్యాప్చర్ కావట్లేదు. ఇది కూడా క్వాలిటీ ఇచ్చింగ్ అనేది మనకి ఏమి ఉండదండి. ఈ విధంగా వస్తుందండి బార్డర్. టూ సైడ్స్ ఇలానే వస్తుందండి. ఈ శారీ చాలా అంటే చాలా బాగుందండి. క్వాలిటీ వైజ్ అయితే మనకి మనకి బ్లౌజ్ పార్ట్ అనేది ఈ విధంగా ప్లెయిన్లో ఇచ్చారండి. ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా వస్తుందండి. బార్డర్ ప్లెయిన్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. ఈ శారీ ప్రైస్ కూడా only six hundred. Any sari six hundred six hundred free shipping అండి. క్వాలిటీ చాలా బాగుంటుందండి. మన మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి మన ఛానల్ని. కంపల్సరీ ఆర్డర్ కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఆర్డర్ కూడా కంపల్సరీ వస్తుందండి, ఎలాంటి ఫేక్ అనేది ఉండదు. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి ప్రింటెడ్ శారీస్ అండి. మనకి ఈ విధంగా ఇది వచ్చేసి రెడ్ మెరూన్ మెరూన్ కలర్ అండి. Maroon colour and blue border అనేది వచ్చిందండి. మనకి ఈ విధంగా వస్తుందండి. ఆల్ ఓవర్ డిజైన్ అనేది మనకి బార్డర్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. పైన సైడ్ బార్డర్ కూడా చిన్న సైజ్ బార్డర్ అనేది వస్తుందండి బ్లూ కలర్లో. బ్లౌజ్ పార్ట్ అనేది ఈ విధంగా ఇచ్చారు. మ్యాంగోస్ డిజైన్స్తో మనకి పళ్ళు పార్ట్ అనేది ఈ విధంగా వస్తుందండి. ఓన్లీ ఓన్లీ మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. Only only four fifty sorry అండి ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఇందులో వచ్చేసి టూ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్కి రెడ్ కాంబినేషన్ అండి. చాలా బాగుంటుంది చూడండి. యాజ్ it is same ఉంటాయండి, కానీ కొంచెం కలర్ చేంజ్ అంతే. ఇది వచ్చేసి మెరూన్ వస్తుంది, ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్. టూ శారీస్ మనకి ఏ శారీ అయినా ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబుల్లో ఉన్నాయి. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి రెడ్ కలర్ వస్తుందండి. ప్రింటెడ్ శారీలోనే బాటిల్ గ్రీన్ అండి. ఓన్లీ వన్ పీస్ ఉందండి. Four hundred free shipping. మనకి పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే చాలా బాగా ఇచ్చారు. చిన్న చిన్న ఫ్లవర్స్తో వచ్చిందండి. Four hundred only only four hundred free shipping అండి. ప్రింటెడ్ శారీస్లో మనకి ఫోర్ శారీస్ అనేది అవైలబుల్లో ఉన్నాయి. ఈ four saris any sari four hundred అండి. ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి వాయిలెట్ వస్తుందండి. వాయిలెట్కి మనకి పర్పుల్ కలర్ అండి. వాయిలెట్ కూడా కాదు, పర్పుల్కి మనకి కింద వచ్చేసి ఇది వచ్చేసి పింక్ బార్డర్ అనేది వచ్చిందండి. మనకి ఈ విధంగా ప్రింట్ వచ్చేసి ఎలిఫెంట్స్ ప్రింట్ అనేది వచ్చింది. మనకి చాలా బాగుంటుందండి శారీ. చెక్స్ అనేది ఇచ్చారండి. Only only four hundred free shipping అండి. మనకి పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా వచ్చిందండి. పింక్ కలర్లో పళ్ళు వచ్చింది. మనకి పళ్ళు పళ్ళుకి వచ్చేసి ఈ విధంగా టాజిల్స్ కూడా ఇచ్చారండి. చాలా బాగుంటుంది. పర్పుల్ విత్ పింక్ అండి, చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ వచ్చేసి చెక్స్ వచ్చి మనకి ఈ విధంగా బార్డర్ అయితే వస్తుంది. ప్రింటెడ్ శారీస్ అండి. బ్లౌజ్ వచ్చేసి పింక్లో వచ్చిందండి. పింక్ పైన ఈ విధంగా ప్రింట్ ప్రింట్ వచ్చిందండి. ఇలా రౌండ్స్లో ప్రింట్ అనేది వచ్చింది. పింక్ కలర్లో వచ్చిందండి శారీ. పైన సైడ్ బార్డర్ అనేది ఈ విధంగా ఉంటుంది. Only four hundred free shipping అండి. మన ఛానల్లో శారీస్ పైన ఎక్కువ మార్జిన్ ఏం వేసుకోమండి. ఓన్లీ థర్టీ ఫార్టీ అంతే ఉంటుందండి. మార్జిన్ అయితే ఎక్కువ ఉండదండి. లో బడ్జెట్లో అందరికీ బాగుండాలని, అందరికీ చేరాలని మంచి క్వాలిటీలో మన ఛానల్ అనేది ముందుకు వచ్చింది. Compulsory like, share and subscribe. Compulsory order చేసుకోండి. Like, share and subscribe my channel అండి. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. క్వాలిటీ వైజ్ చాలా బాగుంటాయి. Thank you for watching.